రాజస్థాన్ ఫేమస్ అయినటువంటి mathri స్వీట్ని చేయడం చాలా ఈజీ. ఎలాగంటే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వరకు మైదా వేసేసి చిటికెడంత ఉప్పు వేసి చేతితోటి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా ఉండేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన నూనె వేసి మసాజ్ చేసేసి ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు స్పూన్ల వరకు మైదా వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసి జారుడుగా ఉండేలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి కలుపుకొని పిండిలో నుంచి ముద్ద తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత పొరలు పొరలుగా రావడానికి దగ్గర దగ్గరగా ఇలా చాకుతో కట్ చేసుకొని రోల్ మాదిరిగా చేసుకుంటూ చేతితో ఇలా చుట్టుకుంటే సరిపోతుంది. ఇలానే అన్ని చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చేతికి తాకే అంత వేడిగా ఉన్నప్పుడే వీటిని వేసుకొని లో ఫ్లేమ్లోనే కాల్చుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇది క్రిస్పీగా ఎంతో టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు వరకు చక్కెర వేసి కొన్ని వాటర్ పోసుకొని ఇది తీగ పాకం వచ్చే వరకు చూస్తే చాలు. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వు, రెండు డ్రాప్స్ లెమన్ వేసేసుకొని కలిపేసుకొని దీంట్లో వేసేసుకొని ఇక తినేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ mathri స్వీట్ని మీరు కూడా ట్రై చేయాలనుకుంటే, పూర్తి వీడియో కావాలనుకుంటే నా ఛానల్లో మీరు చూసేయండి. Thank you for watching.